Hi అండి, నమస్తే. Welcome to my channel Lavanya Ruchi Vantalu vlogs. అలాగే ఇవాళ మనం ఏంటంటే చింతకాయలతో రెసిపీ అండి. చింతకాయ తొక్కుతో మనం పచ్చిరొయ్యలు రెసిపీ చేస్తున్నానండి. లాంగ్ వీడియో, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. అలాగే ఈ ప్రాసెస్ ఎలాగే ఏంటన్నది చూపిస్తాను రండి. రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి ఇలాగా. అలాగే ఒక ఐదు పచ్చిమిరకాయలు, ఇవి చిన్నగా చాప్ చేసుకుని కట్ చేసుకోవాలండి చిన్న చిన్నగా. ఇదిగోండి ఇలా చాప్ చేసుకోవాలి మొత్తం. రెండు ఉల్లిపాయలు కూడా ఇలా చాప్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చింతకాయలు లేత చింతకాయలండి, ఇదిగోండి చాలా లేతవి. ఇవి శుభ్రంగా ఇలా వాటర్లో కడిగేసుకుని మనం ఇవన్నీ కూడా ఇప్పుడు దంచుకోవాలండి. చూపిస్తాను. ఇలా ఇదిగోండి ఇలా తెల్లగా శుభ్రంగా కడిగేసుకోవాలండి మొత్తం చింతకాయలన్నీ కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి ఇలాగా, ఇవి దీంట్లో దంచుకుందామండి. మనం మిక్సీలో వేసేసుకోవచ్చు కదా దీంట్లో ఎందుకు అనుకుంటారు, కానీ దీంట్లో దంచిన టేస్ట్ మిక్సీలో రాదండి. రోట్లో రుబ్బిన రోటు పచ్చడికి మిక్సీ పట్టింది ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంటుందండి రెసిపీ కూడా. అందుకే దీంట్లో దంచి చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇలా దీంట్లో దంచేసుకుని మొత్తం కచ్చాపచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి దీనికి. చేపల కూర కూడా ఇంతే, మరి మిక్సీ మెత్తగా ఆడేయకూడదండి ఎప్పుడు కూడా. అలాగే ఇప్పుడు చింతకాయలు కూడా ఇదిగోండి లేత చింతకాయలు ఇలాగా చితకొట్టేసి ఎరకొట్టేసి దీంట్లో వేసేయాలండి. చాలా బాగుంటుందండి రెసిపీ. చింతకాయలు అంటేనే నోరు ఊరిపోద్ది కదా.
పెట్టినా? No, no.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చింతకాయలు అన్నీ కూడా దంచుకుంటేనే టేస్ట్గా ఉంటాయండి. ఇలా మొత్తం ఇదిగోండి లేత చింతకాయలు కాబట్టి మనకి తక్కువ ఉన్నా కూడా మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఫ్రాన్స్ పచ్చిరొయ్యలు చింతకాయ తొక్కుతో సూపర్ టేస్టీగా ఉంటుందండి లేత చింతకాయలు కాబట్టి. పచ్చిమిరకాయలు ఏమో చీలికలు చీరేసుకోవాలండి అంతే.
అండి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. గ్యాస్ మీద బాణీ పెట్టేసుకునండి గిన్నె. దీంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. చింతకాయ కదండి, ఎంత ఆయిల్ వేసినా పీల్చేసుకుంటుందండి పులుపు. అందుకే మనకి సరిపడా ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. నాలుగు స్పూన్లు వేసానండి. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు యాంటీబయాటిక్ కదండి, చాలా మంచిది. నీచు స్మెల్ కూడా రాదండి పసుపు వేయడం వల్ల. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందాక దంచుకున్నాం కదండి ఉల్లిపాయ తుక్కు, ఈ ఉల్లిపాయ తుక్కు అంతా కూడా ఈ ఆయిల్ దాంట్లో వేసేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు రెండు కూడా వేసేయాలండి. వేసేసి బాగా కలపాలి. ఫస్ట్ హైలోనే ఉంచాలండి, తర్వాత సిమ్లో పెట్టాలండి గ్యాస్. మంచి టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా మిక్సీ కాకుండా ఇది దంచేది సందకాలు ఉంటే కనుక మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఏ కూరకైనా సరే ఇగురికి చాలా చాలా బాగుంటుందండి. దంచిన ఉల్లిపాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం బాగా కలపాలండి. వేగే వేగిపోతుంది కదండి. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోద్దండి, తక్కువ ఐటమ్స్తో. చింతకాయ కదండి, పులుపు కదా, మసాలాలు ఏమీ హెవీగా ఏమీ వేయక్కర్లేదు. అందుకే ఇదిగోండి ఒక్క స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి బాగా కలిపేయాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు కూడా మంచిగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ తొక్కు ఇది కూడా బాగా వేగేటట్టు మంచిగా వేయించుకోవాలండి. మనం దగ్గరే ఉండి కలబెట్టుకుంటాం కాబట్టి హైలోనే ఉంచానండి, మీరైతే సిమ్లోనే పెట్టేసుకోండి. నెక్స్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి పచ్చిరొయ్యలన్నీ కూడా ఫ్రాన్స్ అన్నీ కూడా వేసేసి ఈ పచ్చిరొయ్యల్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయి వాటర్ అంతా వస్తుంది కదండి ఫ్రాన్స్లో. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా హైలోనే పెట్టి మంచిగా కలుపుకుంటా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచి టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇలాగా వంట చేసేటప్పుడు గిన్నెకి కొట్టడం అలవాటు చెప్పండి, కామెంట్ చేయండి. నాకైతే చాలా అలవాటు. మా వారైతే తిట్టేస్తారు, అలా కొట్టకూడదు కొట్టకూడదు, కెమికల్ అంతా సేవండి అయితే కొట్టేటప్పుడు నాట్లాడిపోతుంది కదండి, అందుకని చెప్తారు మంచిది కాదని. ఇదిగోండి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ అంతా ఇంకిన తర్వాత సరిపడినంత ఉప్పు, అలాగే సరిపడినంత కారం, అంటే రెండు స్పూన్లు కారం వేసానండి, ఒక స్పూన్ ఉప్పు వేసేసి బాగా కలపాలండి. కలిపేసి ఇది కూడా ఉప్పు కారం కూడా పచ్చివాసన పోయి ఈ ఫ్రాన్స్కి ఉల్లిపాయకి బాగా పట్టేటట్టు మంచిగా కలిపేయాలండి. బాగా కలిపేయాలండి. కలిపేసి హైలోని సిమ్లోని పెట్టుకుంటా చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. ఫ్రాన్స్ వేసిన తర్వాత మూత పెట్టేటప్పుడు సిమ్లో పెట్టానండి. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు హైలో పెట్టాను కదండి ఇందాక. ఇదిగోండి ఆయిల్ చూసారా ఎలా వస్తుందో, ఫ్రాన్ కూడా చూసారా ఆయిల్ అంతా ఇంకి ఫ్రై అయినట్టు అయ్యింది కదండి కొంచెం. ఇప్పుడు చింతపండు దంచుకున్నాం కదండి, చింతపండు తుక్కు కూడా దీంట్లో వేసేయాలి. లేత చింతకాయలండి, ముదురు చింతకాయలు అయితే పై పెచ్చి తీసేసి దంచుకోవాలండి. లేదంటే కనుక లేతది కాబట్టి లేతగా ఉండడం వల్ల దంచినా అది పేస్ట్ లాగా అయిపోతుంది. మీకు ఇలా కూడా ఇష్టం లేకపోతే ఏం చేయాలంటే, ఇది మా వారు ఇచ్చారండి సలహా, ఆ తుక్కు ఒక్కొక్కరు ఇష్టపడరు కదా, అలా కాకపోతే ఇది వాటర్లో వేసేసి గట్టిగా కాటన్ క్లాత్లో కానీ లేకపోతే జల్లిట్లో కానీ వేసేసి గుజ్జులా తీసేసి ఆ చింతపండు ఆ చింతకాయ సారీ చింతకాయ ఆ గుజ్జు కూడా దీంట్లో వేసుకోవచ్చు అని చెప్పి మా వారు అన్నారు. అలా కూడా బాగానే ఉంటుంది, మీకు చెప్తున్నానండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి చింతతుక్కు కూడా వేసేసిన తర్వాత ఇదిగోండి మూత పెట్టేసాం సిమ్లో పెట్టి. ఆయిల్ చూసారా పైకి ఇంకింది. ఇప్పుడు ఆ ఫ్లేవర్ వచ్చిందండి. అబ్బాయి ఎంత బాగుందోనండి, కడుపు నిండిపోయింది భోజనం చేయకుండానే ఆ వేళ ఎంత బాగుందోనండి. అలాగే ఒక గ్లాసు వాటర్ కూడా వేసేసి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసేసి బాగా కలిపేసండి. మనం శుభ్రంగా బాగా కలిపేసి మొత్తం ఉప్పు కారం అన్నీ వేసాం కదా, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇదిగోండి స్మెల్లే వాటర్ వేసిన తర్వాత అసలు ఆ స్మెల్కే తినేయాలనిపించిందండి, అంత టేస్టీగా కమ్మగా పులుపు అంతా కూడా బాగుందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసండి బాగా. దీంట్లో కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ మంచి టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టేయాలండి, సిమ్లోనే పెట్టేసి మూత పెట్టేసి కొంచెం హైలో పెట్టారండి. మళ్ళీ తర్వాత మూత పెట్టిన తర్వాత ఇదిగోండి మళ్ళీ మూత తీసేసేటప్పుడు ఇదిగోండి ఆయిల్ చూసారా ఇప్పుడే కొంచెం కొంచెం పైకి వస్తుంది. ఇదిగోండి హోమ్ గరం మసాలా అండి, నేను ఇంట్లోనే పెట్టానండి గరం మసాలా. ఇది ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. చింతపండు కాబట్టి సారీ చింతకాయ లేత చింతకాయ కాబట్టి ఎక్కువ పట్టదండి ఈ కర్రీలో మసాలాలో, చాలా మంచి టేస్టీగా ఉంటుందండి కూర అయితే. ఆ స్పూన్ గరం మసాలా వేసాను, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. అంతే, బాగా కలిపేసి మూత పెట్టేయాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసిన తర్వాత సిమ్లో పెట్టి మళ్ళీ మూత తీసండి. ఇదిగోండి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది చూసారా, మంచిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, అడుగరుగా ఏమన్నా పట్టేస్తుందని చూసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి చాలా మంచి టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుందని మా అబ్బాయి కూడా టేస్ట్ చేసి చెప్పాడండి, చాలా టేస్టీగా ఉందని.
మీరు కూడా ఇది ఒకసారి ట్రై చేయండి. చింతకాయలు అయితే లేత అయితే మంచి టేస్టీగా ఉంటాయి. అలాగే చింతకాయ కూడా ఎక్కువ వాడడం కూడా మంచిది కాదండి, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయండి. అలాగే ఫ్రాన్స్ కూడా అంతే, ఒళ్ళు నొప్పులు వస్తాయి. మనం ఎప్పుడైనా తింటే పర్లేదు కానీ ఎక్కువ శాతం చింతకాయ మట్టుకు ఎక్కువ వాడకూడదు. అదే మా అమ్మమ్మ గారు అయితే డైలీ చింతకాయ పెట్టేసి నా పచ్చళ్ళు అన్నిటిలో కూడా చింతకాయలు వాడేస్తారండి మా అమ్మమ్మ గారు. ఇదిగోండి, ఇదిగో లాస్ట్లో అయితే ఇంకా కొత్తిమీర వేసేసి దింపేసుకోవడమేనండి. ఇంతే, దగ్గరికి అయిపోయిందండి, ఇంకా రెడీ అయిపోయిందండి మనకి చింతకాయ ఫ్రాన్స్ చింతకాయ పచ్చిరొయ్యల కర్రీ మంచి టేస్టీగా చాలా సూపర్ సూపర్గా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, నేనైతే టేస్ట్ చేస్తున్నానండి. చాలా టేస్ట్ చాలా చాలా బాగుందండి, నాకైతే సూపర్గా నచ్చిందండి. ఇదిగోండి, రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అసలు ఆ వేడి వేడి అన్నంలో వేడి వేడి ఈ పచ్చిరొయ్యలు చింతకాయ కలుపుకుని తింటే అబ్బా ఎంత బాగుందండి. పులుపు ఇష్టపడే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చుతుందండి ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని ఇదిగోండి ట్రై చేయండి ఎవరైనా కూడా, చాలా సూపర్గా కుదిరిందని చెప్తున్నానండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. ఓకేనండి, thank you.